ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. జూలై మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచిగా ఉంటుందంటారు?
సో ధనుసు రాశి మీ అందరికీ తెలుసండి, అర్ధాష్టమ శని వీళ్ళకి నడుస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. వచ్చే 2 సంవత్సరాలు మనకి ఉగాది గురించి, ఉగాది ఫలితాల్లో ఈ ధనుసు రాశి గురించి చాలా చర్చించుకున్నాం. వాళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ కూడా ఇచ్చామండి. ఈ అర్ధాష్టమ శనిలో ఎలాంటి ప్రాబ్లమ్స్, వాటికి సంబంధించిన ఎలాంటి పరిహారాలు చెప్పుకున్నాం. అది ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళకి అది చూడాలని చెప్పేసి ఒక విజ్ఞప్తి అండి. చూసుకొని లేదంటే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే బాగుంటుంది. ధనుసు రాశి కనుక చూసుకుంటే జూలై మంత్ జాగ్రత్తగా ఉండాల్సిన ఒక మంత్ అని మనం చెప్పుకోవాలి. అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని వీళ్ళు ఊహించిన విధంగా జరిగే అవకాశం ఉంటుంది. అది చీట్ చేయటం కానివ్వండి, ధనం పోవటం కానివ్వండి, అనవసరంగా గొడవలు రావటం కానివ్వండి. అందుకని దానికి ప్రిపేర్డ్ అయి ఉంటే చాలా మంచిది. మనం కనుక చూసుకుంటే ఈ టైంలో ధనుసు రాశి వాళ్ళకి వీళ్ళున్న పరిస్థితుల్లో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోగొట్టుకోవటానికి ఒక 3 ముఖ్యమైన రోజులు ఇందులో ఉన్నాయండి. ఒకటి ఆషాఢ నవరాత్రులు జరుగుతున్నాయి, వారాహిమాత నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళు చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళకి అర్ధాష్టమ శని బాధలు అయితేనేమండి, తర్వాత వేరే బాధలు, వేరే గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేకపోవడంతో చేసుకుంటే వీళ్ళకి ఎవరైతే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు, తర్వాత అగ్రికల్చరల్ సంబంధించిన వాళ్ళు, తర్వాత కోర్టు కేసులు వ్యవహారాలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కంటే వాళ్ళు, లేదంటే డైవర్స్లు అయ్యి డైవర్స్లు రాక ఇబ్బందులు పడుతూ ఉన్నవాళ్ళు అంటారంట. మధ్యలో అది 1 year, 2 year, 3 year ఆగిపోయి ఉంటాయండి అవన్నీ. అలాంటి వాళ్ళు ఈ 9 రోజులు బాగా నిష్టగా భక్తిగా అట్లీస్ట్ ఒక half an hour evening time, ఇది పూజ వారాహి పూజలు నైట్ టైమే చేయాలి, నైట్ టైం చేయాల్సిన పూజలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుందండి. తర్వాత గురు పూర్ణిమ వీళ్ళకి ఉందండి. అది మనకి జూలై 10వ తారీఖున గురువులకి వీళ్ళకి శుశ్రూష చేయాలి అంటారనమాట. వాళ్ళకి ఆశ్రమాలకు వెళ్ళటం, మెడిటేషన్ చేయటం, చదువు చెప్పిన గురువుల్ని కలవటం, కొంతమంది పిహెచ్డి స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి గైడ్స్ అని ఉంటారు, వాళ్ళని కలవటం, లేదంటే వాళ్ళకి కాలేజీలో ఎవరన్నా స్టూడెంట్స్ కానీ ఎలాంటి, లేదంటే వాళ్ళకి ఒక హోలిస్టిక్గా ఉండేసి వాళ్ళని కలిసి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పాటు నాగపంచమి ఉందండి, అది మనకి 29వ తారీఖు వస్తుంది. ఈ టైంలో శ్రావణ మాసం అప్పటికి స్టార్ట్ అయిపోయి 5 days అయిపోతుంది. ఈ టైంలో ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, పెళ్లి కాకుండా ఇబ్బందులు పడుతున్నారో, కాల సర్పదోషాలు లేదంటే సర్పదోషాల వల్ల జన్మజాతకంలో ఎవరికైనా ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళంతా కానీ, లేదంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు ఎవరన్నా పేరుతో కనుక నాగా అని కానీ సుబ్రహ్మణ్యం అని కానీ అనుకుంటే ఖచ్చితంగా ఈరోజు సద్వినియోగం చేసుకొని ఆ నాగుల చవితి కనుక చేసుకుంటే, సెలబ్రేట్ చేసుకుంటే విధి ప్రకారము వీళ్ళన్నిటికీ ఇలా 3 ముఖ్యమైన రోజులు ఇందులో ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఆధ్యాత్మికంగా మనస్సు కనుక ఇన్వర్ట్స్ పెట్టుకుంటే ఈ వచ్చే ప్రమాదాలన్నీ తగ్గిపోయి వీళ్ళకి బాగుంటుందని మనం చెప్పొచ్చండి.
గురుగారు, స్పెసిఫిక్గా ఈ రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇందులో మూల 1 2 3 4 <clears throat> పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే అది ఏ, యో, బా, బి, భూ, దా, భా, దా, బే ఉన్న ఈ లెటర్స్ సౌండ్స్ అంతా కూడా మనకి ధనుసు రాశిలో ఉంటారు. మనం ఒకే ఒక గ్రహం ఎక్కువ మార్పు ఉందండి, అది సూర్యుడు గ్రహం మారుతుందండి. అది కూడా వీళ్ళకి 8th హౌస్లో వస్తున్నారండి. సూర్యుడు 8th హౌస్లో ఉండటం వల్ల అంత మంచిది కాదు. హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉందండి. బట్ ఓవరాల్గా వేరే గ్రహాలు కూడా మనం చూసుకుంటే ఈ మంత్ వీళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉండి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎక్కువగా ఉంది మనం చెప్పుకోవాలన్నమాట. అంటే ఈ 7th హౌస్లోను 8th హౌస్లో అంత అనుకూలమైన గ్రహం స్థితి అయితే లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన, పర్టికులర్గా 8th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనం ఇండివిజువల్గా కనుక చూసుకుంటే సూర్యుడు జూలై 15th enter అవుతున్నాడండి 8th హౌస్లో. వీళ్ళకి ఆ టైంలో ఏమవుతుందంటేనండి, దుర్దోష శత్రు సంవాదో గమన గమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తే యథారవిహి అని మనకి సంస్కృతంలో చెప్పారు. ఈ టైంలో వీళ్ళకి శత్రువులతో వీళ్ళే వెళ్ళి గొడవ పడతారంట. రెండోది శత్రు సంవాదో, శత్రువులతో వీళ్ళే గొడవ పడుతుంటారు, వీళ్ళకి దురుద్దేశం వచ్చేస్తుందంట. ఏం పని చేస్తాంలే, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, ఒక నెగిటివ్ మైండ్ సెట్కి వెళ్ళిపోవటం, అటు వెళ్ళిపోయి ఎంజాయ్ చేద్దాం, ఇటు వెళ్ళిపోయి ఎంజాయ్ చేద్దాం అన్న ఒక థాట్ వచ్చేస్తుంది. శత్రువులతో వీళ్ళంతా వీళ్ళే పోయి గొడవ చేస్తారు. వీళ్ళు అటు ఇటు ఏదైనా పరుగులు పెట్టి వృధాగా తిరిగినా తద్వారా వీళ్ళకి కలిసి రాదండి. దుఃఖ వార్తాశ్రుతం చేయ, ఒక బ్యాడ్ న్యూస్ వీళ్ళని విపరీతంగా బాధ పెడుతూ ఉంటుంది. ఇది అష్టమంలో రవి ఉంటే వీళ్ళకి జరిగేది. అంతేకాకుండా రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల మనీ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన మనకేమంటారు బంగారం కానీ, జ్యువెలరీ కానీ, నగలు కానీ ఇలాంటివి పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి సంబంధించిన విషయాల్లో టెన్షన్ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు వీళ్ళకి 9th హౌస్లో ఉండటంతో అగైన్ అతిగా ఖర్చు పెట్టడం, తర్వాత ఇంట్లో దొంగల ద్వారా భయం, శత్రువుల ద్వారా భయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు 9వ ఇంట్లో ఉంటే మనకి ఏం చెప్తారంటే అండి, మన సంస్కృతంలో అశనాచ్చ ధన శూన్యం శోషణం దేహ పీడనం స్థాననాశ విరోధం చ నవమస్తే యథా ధారాసుతే అని చెప్తారు. 9వ ఇంట్లో ఉండటం వల్ల 11వ ఇంట్లో 4వ ఇంట్లో దృష్టి ఉండటంతో ఇది అంత కుజుడికి మంచి పొజిషన్ కాదు. మనకేం చెప్తారు, సూర్యుడు మంచిగా లేడు, వీళ్ళకి కుజుడు కూడా మంచిగా లేడు. ఈ రెండు ఇంపార్టెంట్ గ్రహాలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అని మనకి చెప్పుకోవాలి. 9వ ఇంట్లో కేతు కూడా ఉన్నారండి. కేతు ఆధ్యాత్మిక చింతన ప్రేరేపిస్తారు. కానీ వీళ్ళకి ఏమవుతుందంటే అన్న వస్త్రాదులకు సైతం కటకటలాడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శరీరం ఎండిపోయినట్టు ఉంటుందంట, ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ ఉంటుంది, స్థాన భ్రష్టత్వం, వీళ్ళకి పొజిషన్ ఏదైనా కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. జాబ్ కానివ్వండి, ఇంకోటి కానీ టోటల్గా వృధా ప్రయాణాలు, అంటే ఏది విషయం చేసినా కానీ వీళ్ళకి స్లో డౌన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి కొంచెం ఊపిరి పీల్చుకోవడానికి 5వ ఇంట్లో శుక్రుడు ఉండటంతో అగైన్ భాగ్యం, లక్, ఇప్పుడు దాకా మనం చెప్పుకునే విషయాల్లో ఇబ్బందిగా ఉన్న శుక్రుడు వచ్చేటప్పటికి ఏదో విధంగా సేఫ్ గార్డ్ చేసి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట.
ఐదో ఇంట్లో శుక్రుడు ఉంటే మనకేం చెప్తారంటే మహర్షులు, దాసీభృత్య జనలాభ నిత్య మృష్టాన్న భోజనం ధనధాన్య అభీష్టార్థ పంచమస్తే భవేద్ భృగో అని చెప్తారు. ఐదో ఇంట్లో ఉండటం వల్ల లక్ని యాక్టివేట్ చేస్తుంది. వీళ్ళకి ఏమవుతుందంటే పరివార జనాలు కలిగి ఉంటారు. ఇంట్లో ఏదైనా పని చెప్పినా కానివ్వండి, వీళ్ళ కింద కొలీగ్స్ ఉన్నా కానీ ఎంప్లాయీస్ ఉన్నా వీళ్ళ పని చెప్తే వెంటనే టక్కగా అని చెప్పేసి రెస్పాండ్ అవుతూ ఉంటారు. తర్వాత ప్రతిదినము చక్కగా భోజనం చేస్తూ ఉంటారు. ధనము ధాన్యము ఉండి సమృద్ధిగా ఉండి ఉత్సాహంగా ఉంటారు. ఇష్టమైన పనులు కనుక చేస్తే అందులో లాభం అయితే ఉంటుందండి. వీళ్ళకి లాభం ఉంటుంది. ఓవరాల్ కనుక చూస్తే సుఖంగా ఉంటారు అని మనకి ఇదేమంటారు, మనకి మంత్ ఎండ్ మూవీలో శుభం కార్డు పడినట్లు ఎన్ని ఇబ్బందులు ఉన్నా Climax మీకు హ్యాపీ ఎండింగ్ ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి.
Happy ending climax. గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు, పర్టికులర్గా వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
సో మీరు చెప్పిన ఇందులో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయండి. మూలా నక్షత్రం వాళ్ళ కనుక చూసుకుంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి ఫస్ట్. రెండోది వాళ్ళకి నెగటివ్ చూసుకుంటే అతిగా భయపడతారు, దరిద్రము, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుందండి. రెండోది పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అతిగా భయపడతారు, రోగం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, ఫైనాన్షియల్ క్రైసిస్ అయితే ఫేస్ చేస్తారు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాజ్యలాభం ఉంది, చక్కగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా బుధుని వల్ల విష్ణుమూర్తిని వీళ్ళ విజిట్ చేస్తే చాలా చక్కగా ప్రమోషన్స్ ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ ప్లస్ ఫైనాన్షియల్ క్రైసిస్ రెండు ఫేస్ చేసే అవకాశం ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉందండి. ఇవి కాకుండా మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి లత్త అని ఒక కాన్సెప్ట్ ఉంటుందండి. గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా జూలై ఫస్ట్ వీక్లో మూల వాళ్ళకి, పూర్వాషాఢ వాళ్ళకి సెకండ్ వీక్లో, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి లాస్ట్ వీక్లో. ఎందుకంటే సన్ మూవ్ అవుతూ ఉంటాడు కదండి, మూవ్ అయ్యకుండా లత్త పెరుగుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఉందండి వీళ్ళకి.
గురుగారు, అర్ధాష్టమ శనిలో ఉన్నారు. సో మరి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే కాస్త శని నుంచి వీళ్ళు రిలీఫ్ పొందొచ్చు అంటారు?
ఇది వీళ్ళకి ఫస్ట్ మనం బిగినింగ్లో చెప్పుకున్నట్టు ఆషాఢ నవరాత్రులు ఉన్నాయండి, గురు పూర్ణిమ ఉంది. ఇవి మంచి మంచి రోజులండి. మీరు నాకు డబ్బులు కన్సల్టేషన్ పెట్టి ఫీజు తీసుకున్నా నేను ఏ రెమెడీ చెప్పేది, టు బి ఫ్రాంక్. అయితే కొంతమందికి విపరీతంగా భార్యాభర్తల మధ్య చాలా ప్రాబ్లం ఉంటుంది. అందులో ఈ రాశి ధనుసు రాశి వాళ్ళ ఇంట్లో గనక వేరే ఏళ్ళనాటి శని నడుస్తున్నా, అష్టమ శని నడుస్తున్నా ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయండి. నేను చాలా బాగా ఇది రీసెర్చ్, ఇద్దరు ముగ్గురు ఉంటే అది ప్రాబ్లం ఇంటెన్సిటీ చాలా సీరియస్గా ఉంటుందండి.
సో ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక
నాకు ఒక కేసు వచ్చిందంటే రియల్ టైంలో చేజ్ చేసిన తర్వాత నేను ఎక్స్క్లూజివ్గా రీసెర్చ్ లాగా పట్టుకొని ఎందుకు ఎంత సీరియస్గా ఒకళ్ళు ఎఫెక్ట్ అవుతుంది ఒక ఫ్యామిలీలో, కొంతమందికి అంత ఎఫెక్ట్ అవుతుంది, నేను డయాగ్నోస్ చేసి పట్టుకుని విషయం తెలిసిన ధనుసు రాశి వాళ్ళకి ఇంట్లో ఉంటే వీళ్ళతో పాటు వీళ్ళ ఇంట్లో ఎవరైనా కనుక కుంభరాశి, మీనరాశి, మేషరాశి వాళ్ళు ఉన్నా, లేదంటే సింహరాశి వాళ్ళు ఉన్నా కానీ చాలా విపరీతంగా గొడవలు అయ్యి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫ్యామిలీయే బ్రేక్ అయ్యేదాకా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని ఇమ్మీడియట్గా ఈ రాశి వాళ్ళు వేరే వాళ్ళ హారోస్కోపులు కూడా చెక్ చేయించుకొని 1కి 2 సార్లు అండర్స్టాండింగ్ ఉండాలి. ఓకే నాకు ఇది ఉంది, నాకు ఇది ఉంది అని తెలుసుకోవటం, అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. ఓకే నాకు గ్రహస్థితి బాగలేదు కాబట్టి సరే నేను పేషెన్సీగా ఉండాలి, మా ఇంట్లో అవతల వాళ్ళకి కూడా లేదు, ఇద్దరం జాగ్రత్తగా ఉండాలి. అంతే కదండి. ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవ ఎందుకు వస్తుందంటే ఒకళ్ళు సీరియస్ అయినప్పుడు ఒకళ్ళు లైట్గా తీసుకోవాలి. ఎందుకు బాధపడితే ఏం చిల్లి విషయాలు ఫన్నీగా తీసుకుంటే అప్పుడు అతను పోతుందండి. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు వీళ్ళు సీరియస్గా తీసుకొని అవతల వాళ్ళు సీరియస్గా తీసుకొని ఇది నీ వల్ల అని వాళ్ళని, ఇది నీ వల్ల నీవని ఇలా అలా అలా వెళ్ళిపోతుంది, అది నెగిటివ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోతుంది. అందుకని ఈ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ అండి. 2-3 టైం రియల్ టైంలో కూడా బాగా బాధపడుతున్నాను వాళ్ళకి ఇమీడియట్గా హోమ్ ఇంట్లో వాళ్ళ మొత్తం హారోస్కోప్లు చెక్ చేయించుకోమని చెప్తూ ఉంటాను నేను. అప్పుడు అప్ టు చాలా నెగిటివ్గా వెళ్ళిపోయి ఫ్యామిలీలు కొలాప్స్ అయిపోయినాయి చాలా చూశానండి. సో అది ఒకసారి చెక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెండు, మనకి ఇప్పుడు దాకా చెప్పుకున్న విధంగా ఆషాఢ నవరాత్రులు ఉన్నాయి, గురు పూర్ణిమ ఉంది, ఇవన్నీ చక్కగా చేసుకోండి. వీటితో పాటు ఎవరికైనా గనక ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉంటే అన్యోన్య దాంపత్యం చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా గనక ఉంటే అఘోర గౌరీ పాశుపత అభిషేకం, ఎవరికైనా హెల్త్ బాగలేకపోతే మృత్యుంజయ పాశుపత అభిషేకము, లేదంటే ఇంకా కొంతమందికి జాతకంలో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంటే డైవర్సుల దాకా వెళ్ళిపోయి ఉంటే వాళ్ళ జాతకాలు చూపించుకొని అందులో కుజ దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే రాహుకేతుల దోషాలు ఏమైనా ఉన్నాయా, అవన్నీ చూపించుకొని అవన్నీ క్లీన్ చేయించుకుంటే ఆ గ్రహ దోషాలకు సంబంధించిన పూజలు చేయించుకుంటే బాగుంటారండి.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.